Welcome to Stv news. Sangareddy జిల్లా పటాన్చెరు మండలం పాశం మైలారం వాడలో మొన్న జరిగిన సిగాచి పరిశ్రమను సందర్శించిన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ party incharge Meenakshi Natarajan, P C C president Mahesh Kumar Goud, రాష్ట్ర మంత్రి దామోదర్ రాజనరసింహ, జగ్గారెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్, ఎంపీ కంటెస్టెడ్ అభ్యర్థి నీలం మధు కంపెనీని సందర్శించారు.
మార్నింగ్ నుంచి వాళ్ళు నిరీక్షిస్తున్నారు సార్ బాధితులు.
కొద్దిగా లేవా? వస్తారు. కొద్దిగా జరగండి.
लोगों की मृत्यु हुई है, उनके प्रति, उनके परिवार के प्रति हम सबकी हृदय से बहुत संवेदनाएं हैं।
నాకు కొద్దిగా ఇట్లా పెట్టుకో, మాకు ఎల్సీడీ కనపడదు ఏమంటారు?
हम सबके नेता आदरणीय कांग्रेस अध्यक्ष को और जो भी आज इलाज जिनका चल रहा है उन लोगों के लिए जो भी कर सकते हैं वो ज़रूर करेंगे। ये तो सही बात है कि किसी के परिवार के सदस्य के चले जाने के बाद उसकी जो क्षति है वो बहुत बुरी तरह से उनकी देखभाल में कोई कसर नहीं छोड़ी।
పద్దెనిమిది బాడీస్ని రికగ్నైజ్ చేశాము. ఆల్మోస్ట్ పదహారు బాడీలు పంపించాము, ఇంకా పద్దెనిమిది బాడీస్ డిఎన్ఏ టెస్ట్ కొనసాగుతున్నది. డిఎన్ఏ టెస్ట్ కొనసాగుతున్నది. మిగతా మీకు తెలుసు, ద్రోవల, ప్రణాంలో, పాన్సియాలో, స్టార్ హాస్పిటల్ లెవెన్ మిస్సింగ్ మొత్తం మొత్తం ముప్పై ఆరు ముప్పై ఆరు లెవెన్ మిస్సింగ్ ఉన్నాయి. మిస్సింగ్కు సంబంధించి అంత డెబ్రిస్ క్లియర్ చేసినాం. చేసిన తర్వాత ఇక్కడ కూడా ఆర్టీసీలో ఇక్కడ కూడా మాకు ఆ మిస్సింగ్ కనుక్కోలేదు. ఇక్కడ మాకేమి చేసి ఏం చేసి ఇంకా లేదు. అయినా మా స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ అందరూ ఆ పనుల మీద ఉన్నారు. ఇంకొక మధ్యాహ్నం వరకు పూర్తి చేస్తారు.
ఒకటి నా దగ్గర లిస్ట్ ఉన్నది, నలభై ఏడు మందికి అతను ఒకటి మనకున్నది ముప్పై ఆరు మంది మరణాలు, మిగతా లెవెన్ మంది మిస్. దాన్ని కూడా సాయంత్రం పోయి మధ్యాహ్నం ఎంక్వైరీ చేస్తాం.
సార్, పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. బాధిత కుటుంబ సభ్యులు వచ్చి మా మా వాళ్ళు లోపల చిక్కుకుపోయారంటే అన్ని బాడీలు తీసేసినాం, ఎవరు లేరు అనేది పోలీసులు చెప్తా ఉన్నారు సార్. వాళ్ళ సమాచారం ఉందా అసలు?
దీనికి సంబంధించి ఎంత డెలికేట్ ఇష్యూ అంటే ఇక్కడ మొన్న మధ్యాహ్నం మూడు పదకొండున్నర నుంచి రెస్క్యూ ఆపరేషన్ జరుగుతున్నాయి పదకొండున్నర ఇంకా కొనసాగింది. అప్పుడేమో ఆశ లేదు, కానీ అట్లీస్ట్ ఆనవాళ్ళు దొరకాలి కదా. ఆ ప్రయత్నంలో ఉన్నాము. ఇంకా సాయంత్రం
సార్, ఉదయం సాయంత్రం అధికారులు ముందుకు వచ్చేసి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తే మాకు కొంత గందరగోళం పరిస్థితులే ఉండదు. అది రిలీజ్ చేయట్లేదు ఇబ్బంది.
నేను నేను ప్రెస్ నోట్గా నేనే రిలీజ్ చేయాలి. మధ్యాహ్నం సాయంత్రం ప్రెస్ రిలీజ్ నేనే ఉన్నది కదా, నేనే మాట్లాడతాను.
సార్, అధికారులు మీరు వచ్చిన ఇరవై నిమిషాలకు కానీ కలెక్టర్ గారు రాలేదు ఇక్కడికి.
కంపెనీ యాజమాన్యం వచ్చింది వచ్చింది ఉన్నది
సార్, కంపెనీ
ఇక మీరు మాట్లాడుతున్నారు. కంపెనీ యాజమాన్యం వచ్చింది, కలిసి మాట్లాడుకో. మా ఎస్పీ గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు.
సార్, బాధిత కుటుంబ సభ్యులకు ఏం భరోసా ఇవ్వదలుచుకున్నారు ఫైనల్?
సీఎం గారు ఇచ్చిన భరోసానే అల్టిమేట్లీ.
మరి సీఎం గారు చెప్పిన తర్వాత కూడా వాళ్ళ దగ్గర నుంచి ఏం రెస్పాన్స్ రాలేదు కదా సార్ అనేది వాళ్ళు రియాక్ట్ అవ్వట్లేదు, రియాక్ట్ అవ్వలేదు లేదని రమ్మంటారు సార్, దాన్ని మాట్లాడతారు.
ఏం చేయాలి? వచ్చింది రా, మా ఇద్దరం పోదాం దగ్గర మరి ఏమి మాటలు
సెల్లు సెల్లు సెల్లు
వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఇంకా కొన్ని బాడీస్ ట్రేస్ చేయాల్సిన అవసరం ఉన్నది.
నా కళ్ళు కనపట్ల నువ్వు చేపెట్టారు.
ఆ కార్యక్రమం లోపల సజావుగా జరుగుతూ ఉంది. State disaster, national disaster management teams అని లోపల ఉన్నాయి. అందరినీ లోపల అలౌ చేస్తే అసలు పని జరగదు కాబట్టి కొంత రెస్ట్రిక్షన్ పెట్టున్నారు. ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారము బాధిత కుటుంబాలని ఆదుకుంటాము. యాజమాన్యంతో కూడా చర్చలు జరుపుతా ఉన్నారు. అన్ని రకాలుగా చనిపోయిన వారి కుటుంబాలని, పిల్లల్ని, వాళ్ళందరినీ కూడా ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. రాహుల్ గాంధీ గారు దీని మీద చాలా కన్సర్న్ వ్యక్తం చేసినారు. మీనాక్షి మేడం గారిని ఢిల్లీ నుంచి హుటాహుటిన ఇక్కడ పంపించినారు.
ఎక్కడ నేను వచ్చావరా నేను నువ్వు నేను ఇప్పుడు ఎంత ఎంత భయపడ్డాను తెలుసు నీకు వచ్చాను.
ఆవిడ కూడా మాతో వచ్చినారు. ఇక్కడ చూసినాము, ఇది చాలా భయానకరమైన సంఘటన. ఆ భగవంతుని ప్రార్థిస్తాము ఇలాంటి సంఘటన మరొకటి జరగకూడదని. ఏది ఏమైనా జరిగిన సంఘటన దురదృష్టం. పోయిన చనిపోయిన వాళ్ళ కుటుంబాలు అందరినీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆదుకుంటాం. కొంత ఓపిక పట్టాల్సిన కోరుతాం.
ఎప్పటి వరకు ముగియవచ్చు సార్ ఆపరేషన్? ఎప్పటి వరకు ముగియవచ్చు మీ అంచనా?
ఇగో పా, ఇగో పా, ఇగో పా, ఇగో పా.
చెప్పలేము, ఇంకా చాలా డెబ్రిస్ ఉన్నాయి లోపల, చాలా లోతుగా జరుగుతూ ఉంది.
పా, పా, పా.
Thank you.